హల్లెలూయా, నా ప్రజలు అని చెప్పి దేవుడు ఏమన్నాడు? తమ్మును తాము తగ్గించుకోవాలి. దేవుని ప్రజలు మొట్టమొదటిగా ఎలా ఉంటారట? తగ్గించుకునేవారుగా ఉండాల. తగ్గింపు చాలా ఘనతలోనికి తీసుకుని వెళ్తారు. దేవుడు కోరుకునేది కూడా తగ్గింపు జీవితం. దేవాలయం దగ్గరికి ఇద్దరు మనుషులు వెళ్ళారు. అందులో ఒకడు మాత్రం హెచ్చింపుతో ప్రార్థన చేస్తున్నాడు. నా అంతటి వాడు లేడు, నా అంతటి వాడు ఉపవాసం చేసేవాడు లేడు, నా అంతటి వాడు ఇచ్చేవాడు లేడు, నా అంత ప్రార్థనా పరుడు లేడు. హెచ్చింపది. కానీ ఒక ఆయన మాత్రం తగ్గించుకునే ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఎవరి ప్రార్థన అంగీకరించాడనంటే తగ్గించుకున్న వాని ప్రార్థన. ఈరోజు సంఘాలలో తగ్గింపులే. ఈ పూట సమాజంలో కూడా ఒకటి ఎలాంటి గర్వం పెరిగిపోతుందనంటే ఆత్మీయ గర్వం కొంతమందికి పెరిగిపోతుంది, కొంతమందికి భౌతిక గర్వం పెరిగిపోతుంది. భౌతిక గర్వం అంటే నా ఇల్లు చూడు, నా డబ్బు, నా పేరు, నా పదవి, నా పలుకుబడి. ఇది ఆత్మీయ గర్వం కాకుండా భౌతికమైన గర్వం. కొంతమందికి ఆత్మీయ గర్వం ఏంటో తెలుసా? నేనుంటేనే పాస్టర్ గారు ఉన్నారనే ఆత్మీయ గర్వం, నేనుంటేనే ఆరాధన జరుగుతుంది, నేనే పాటలు పాడగలను, నేనే ప్రసంగించగలను, నేనే ప్రార్థన చేయగలను. కొంతమంది ఆత్మీయ గర్వం అది. ఈ పూట నేనేమంటానో తెలుసా? బైబిల్ చెప్తూ ఉంది, దేవుని ప్రజలు ఎలా ఉంటారంటున్నాడు అని తెలుసా? తగ్గింపు గలవారై ఉంటారు. తగ్గింపు కలిగిన జీవితాన్ని నా దేవుడు హెచ్చించబోతున్నాడు. సంగమా, ఈ రోజు నీలో గర్వం చోటు చేసుకుంటే పతనానికి దారి తీస్తూ ఉంది. తగ్గింపు నిన్ను హెచ్చింపులోనికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. బైబిల్ చెప్తూ ఉంటది, ఉజ్జీ తన మనసు యందు గర్వించి చెడిపోయిన వాడు అని బైబిల్ చెప్తూ ఉంటుంది. మనసు యందు గర్వించితే గర్వం ఎక్కడికి తీసుకుని వెళ్ళిపోతుంది? నాశనం అనుకో. బైబిల్ చెప్తూ ఉంటుంది, ఒకని గర్వం వాణ్ణి తగ్గించును అని రాయబడుతూ ఉంది. ఇదిగో ఒకని నాశనమునకు ముందు గర్వము నడుచును అని బైబిల్ చెప్తూ ఉంటుంది. ఈ పూట నేనేమంటానో తెలుసా? మొట్టమొదటిగా గర్వించేవాడు ఎవరు అని అంటే దుష్టుడైనటువంటి సాతాను. వాడి గర్వమే వాడి స్థానాన్ని పోగొట్టింది. వాని గర్వమే వాడు పొందుకున్న ఆధిక్యతను పోగొట్టుకుంది. వాని గర్వమే దేవుని సమాజ మందిరములో ప్రత్యక్షత కలిగిన లేక పిల్లల ప్రధానమైనటువంటి స్థానములో నిలవదగినవాడు ఆ స్థానము నుంచి త్రోసివేయబడేటట్టుగా చేసింది.
ఈ పూట నేను అంటున్నాను, తగ్గింపు గలవారమై మనం ఉంటే మన జీవితాల్లో దేవుడు ఎంతటి వారైనా ఏ స్థితిలోనికైనా దేవుడు తీసుకుని వెళ్తాడు. లేదు లేదు గర్వమే మనుషుల జీవితాల్లో జోడు చేసుకుంటే అది పతనమే. నేను ఈ పూట ఏమంటున్నా తెలుసా? దేవుడి కొరకు చేసే పని చేస్తున్నాం, దేవునికి మహిమకరంగా నిలవబడు. ఇచ్చేదాన్ని బట్టి గర్విస్తూ, చేసేదాన్ని బట్టి గర్విస్తూ, వచ్చిన దానిని బట్టి గర్వించే వారుగా మనం ఉండకూడదు. బైబిల్ చెప్తూ ఉంటుంది, తమ్మును తాము తగ్గించుకున్నవారు ఏం చేస్తారట? హెచ్చింపబడతారు.